సమర్థులైన అధికార యంత్రాంగం ఉన్న జిల్లాలో ఇసుక అక్రమ తవ్వకాలు, అధిక ధరల వసూళ్లు తప్పడం లేదు. రాజమహేంద్రవరం రూరల్, రాజానగరం మండలాల్లోని పలు ర్యాంపుల్లో అధికార పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు ఇసుక దందాను కొనసాగిస్తున్నట్లు ఆరోపణలున్నాయి. రాజమహేంద్రవరం రూరల్ మండలంలోని గోదావరి తీరానికి ఆనుకుని ఉన్న పలు ర్యాంపుల్లో నిబంధనలకు విరుద్ధంగా యంత్రాలతో ఇసుకను తవ్వేస్తున్నట్లు గుర్తించారు. విజిలెన్స్, గనుల శాఖ అధికారులు ఆయా ర్యాంపులపై దాడులు చేసి యంత్రాలు, వాహనాలను సీజ్ చేయడమే ఇందుకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకుంటున్నామని అధికారులు చెబుతున్నారు. దీనిలో భాగంగా ఈ నెలలో ఒక జేసీబీ, ఒక బోటు, 4 లారీలను స్వాధీనం చేసుకోవడంతో పాటు ర్యాంప్ నిర్వాహకులకు 2.6 లక్షల జరిమానా విధించినట్లు వెల్లడించారు. మరోవైపు ఇసుక లారీల కారణంగా రోడ్డు ధ్వంసం కావడంతో పాటు ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకుని గోదావరిలో ఇసుక తవ్వకాలను నిలిపివేసినట్లు ఆర్డీఓ ఎం కృష్ణనాయక్ వెల్లడించారు. ఇసుకను స్టాక్ పాయింట్ల ద్వారానే సరఫరా చేస్తున్నామన్నారు. ఇసుక సరఫరా సమయంలో నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని ఆయన స్పష్టం చేశారు. గోదావరిలో యంత్రాలతో ఇసుక తవ్వకాలు నిషేధించినట్లు స్పష్టం చేశారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఇసుక రోడ్లపై పడకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించామన్నారు.
రీసెంట్లీ రైడ్స్ అయితే జరిగాయండి. కాతేరులో ఒక డ్రెడ్జింగ్ మిషన్ని, ఒక జేసీబీని పట్టుకోవడం జరిగింది. అలాగే ఎక్కడైతే ఈ వెహికల్స్ ఓవర్లోడ్ వెళ్తున్నాయో వాటిని నేనే స్వయంగా ఒక 4 వెహికల్స్ని సీజ్ చేసి ఆర్టీఓ గారికి అప్పచెప్పడం జరిగింది. టోటల్ ఆ 4 వెహికల్స్ కలిపి 2,06,000 వరకు పెనాల్టీ వేయడం కూడా జరిగింది. ప్రతి ఒక్కరికి శాండ్ ఎవరైతే తోలుతున్నారో వాళ్ళకి నా రిక్వెస్ట్ ఏంటంటే బాడీ లెవెల్ మెయింటైన్ చేయండి. గ్రీన్ మ్యాట్ అనేది కంపల్సరీ. చాలా చోట్ల రోడ్డు మీద ఇసుక పడడం వల్ల బైక్స్ ఇలాంటివి స్కిడ్ అయ్యి ఏదైనా యాక్సిడెంట్ జరిగే ప్రమాదం ఉంది. రీసెంట్గా ధవళేశ్వరంలో ఒకటి జరిగిందని తెలిసింది. ఆ తర్వాత పంచాయతీ సెక్రటరీ వీళ్ళని ఇన్వాల్వ్ చేసి కంప్లీట్లీ రోడ్ అనేది శానిటైజ్ చేసాం, స్వీప్ చేసాం. పడుతూ పడుతూ ఉన్న ఇసుకని ప్రతిరోజు క్లీన్ చేయడం కంటే మనము ఆ ప్రికాషనరీ మెజర్స్ ఫాలో అవుతూ గ్రీన్ మ్యాట్ వేసి బాడీ లెవెల్ తీసుకెళ్తే ఎలాంటి ఇసుక పడదు, ప్లస్ ఎలాంటి ప్రాణహాని లేదా నష్టం వాటిల్లదనేది నా రిక్వెస్ట్. ప్రతి శాండ్ అనేది బాడీ లెవెలే తీసుకెళ్ళాలి, లేదంటే పెనాల్టీస్ కూడా వేస్తాము. ఇప్పుడు మెయిన్లీ శాండ్ మనకు డిమాండ్ అనేది తగ్గింది. ప్రతి చోట శాండ్ అనేది శాండ్ స్టాక్ పాయింట్స్ ఎక్కడైతే మేము డిసైడ్ చేసామో అక్కడికి తరలిస్తున్నారు. ప్రతి శాండ్ స్టాక్ పాయింట్కి ఒక రేట్ ఉంటుంది. వాళ్ళు సపోజ్ డీసిల్టేషన్ పాయింట్ అంటే గోదావరి నుంచి తీసున్న ఇసుక అయితే అది అరౌండ్ 250 రూపీస్ పడుతుంది. అదే లేదా డైరెక్ట్ సెమీ మెకనైజ్డ్ జేసీబీస్ ఇలాంటివి వాడి తీసిన ఇసుక అయితే 150 రూపాయలు అలా పడుతుంది. అలా సిచ్యువేషన్ బట్టి 4 టైప్స్ ఆఫ్ శాండ్ అనేది స్టాక్ అవుతూ ఉంది. దాన్ని బట్టి ఆ ప్రైస్ అనేది డిఎల్ఎస్సి కమిటీలో డిసైడ్ చేయబోతుంది. డ్రెడ్జింగ్ అనేది కంప్లీట్లీ స్టాప్ చేసాము. మీ వరకు ఏదైనా అంటే బోత్ సైడ్ కొవ్వూరు, రాజమండ్రి డివిజన్లో డివిజనల్ టాస్క్ ఫోర్స్ అనేది ఒకటి నియమించడం జరిగింది. వాళ్ళకి సపరేట్ వెహికల్ ఇచ్చి డైలీ 3 టైమ్స్ వాళ్ళు సర్ప్రైజ్ చెక్స్ చేస్తున్నారు. ఒక 2 మంత్స్ బ్యాక్ అయితే మనం 4 బోట్స్ పట్టుకున్నాము. ఇప్పుడు రీసెంట్లీ ఏడీ మైన్స్ గారు కూడా పట్టుకున్నారు. అలాంటివి జరిగితే మాత్రం ఖచ్చితంగా యాజ్ పర్ ఎన్జిటి గైడ్ లైన్స్ కఠిన చర్యలు అయితే తీసుకోబడుతుంది. మాన్యువల్ ఇసుక తీయడం అనేది ఇప్పటికీ మేము అలౌ చేసాం. డ్రెడ్జింగ్ అయితే నాట్.